నూతన విద్యా విధానం ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి తీవ్రమైన నష్టాన్ని పాఠశాల విద్యారంగంలో తేవడం ప్రారంభించింది. దాదాపు పాఠశాలలన్నీ 12,356 పాఠశాలల్ని ఏకోపాధ్యాయ పాఠశాలల కింద మార్చేసింది. 4,100 పాఠశాలలని ఇతర పాఠశాలల్లో విలీనం అయ్యేలాగా చేసింది. మరీ బాధాకరమైన విషయం, ప్రాథమిక విద్యని రెండు ముక్కలు చేసింది. ఈ రూపంలో మొత్తం పిల్లల్ని గందరగోళపరచడంతో పాటు వ్యవస్థని ఒకేసారి కుదించేటట్టుగా, కుదుపుకు లోనయ్యేటట్టుగా కూడా చేసింది. ఈరోజు 26,000 ఉపాధ్యాయుల పోస్టులు అనవసరంగా కూడా తేల్చింది. మిగతా ఏ రాష్ట్రం కన్నా కూడా ఈ రాష్ట్రంలో నూతన విద్యా విధానాన్ని చాలా వేగంగా అమలు చేయాలని ప్రయత్నం చేయటం, చాలా దుడుగ్గా అమలు చేయాలని ప్రయత్నం చేయడంతో పాఠశాల విద్యారంగం యొక్క రూపురేఖలే మారిపోవడంతో పాటు 3,59,000 మంది పిల్లలు ఒక్క సంవత్సరమే ప్రభుత్వ పాఠశాలల్లో నుంచి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి కూడా నూతన విద్యా విధానం తీసుకొని వచ్చింది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉపాధ్యాయులు, విద్యార్థులు, మేధావులు, ప్రజానీకం ఈ విధానం మొత్తం పాఠశాల విద్యను ఎంత కుదేలయ్యేటట్టుగా చేసిందో అర్థం చేసుకొని సమైక్యంగా తిప్పి కొట్టడం అనేటటువంటిది జరగాలి. రేపు కొత్త ప్రభుత్వం ఏది వచ్చినా ఈ విధానాన్ని ఇక పునరాలోచన చేస్తాం, వెనక్కి వెళతాం అనేటటువంటి విధంగా ఒక పెద్ద ఒత్తిడిని తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది.